నర్సీపట్నం మండలం ఎంపీడీఓ ఆఫీసులో శుక్రవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక ఎంపీపీ సుర్ల రాజేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించారు. నర్సీపట్నం మండలం 2024-25లో చేసిన ఉపాధి హామీ పథకం కింద నర్సీపట్నం మండలంలో ఉన్న 12 గ్రామ పంచాయతీల్లో జరిగిన పనుల గురించి ఆడిట్ చేసిన వివరాలను ప్రజావేదిక ముందుంచారు. ప్రతి పంచాయతీలోనూ ఉపాధి హామీ పథకం లోపాలు గుర్తించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డూమా పిడి పూర్ణిమాదేవి మాట్లాడుతూ, గబ్బడ గ్రామ పంచాయతీ ఫీల్డ్ అసిస్టెంట్ నిధులకు సరిగ్గా హాజరు కాకపోవడం, ఈరోజు సోషల్ ఆడిట్ కూడా హాజరు కాకపోవడంపై ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని అన్నారు. జిల్లా వ్యాప్తంగా 2,80,000 జాబ్ కార్డులు ఉండగా 4,43,000 మంది డైలీ ఏం చేస్తున్నారని అన్నారు. వీరందరికీ 100 రోజుల పని దినాలు కల్పించడం ధ్యేయంగా పనిచేస్తున్నామని అన్నారు. అనకాపల్లి జిల్లా 96% లక్ష్మి చేరుతుందని అన్నారు. 100 రోజుల పని దినాలు ముగించిన వారు 28,000 మంది ఉన్నారని అన్నారు. ఉపాధి కూలీలతో కనీస వేతనముగా 300 వచ్చే విధంగా చేస్తున్నామని అన్నారు. ప్రతి రైతు ఫారం ఫండ్ నిర్మించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Ushasri, SRP Nagaraju, APO Nanababu, MPTC Bolen Ramprasad, Telugu Desam party press Srirangaswamy, ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్ట్ డైరెక్టర్ డోమా పూర్ణిమాదేవి. ఈరోజు నర్సీపట్నం మండలంకి సంబంధించి సోషల్ ఆడిట్కి ప్రిసైడింగ్ ఆఫీసర్గా హాజరవడం జరిగింది. సామాజిక తనిఖీ బృందాల వాళ్ళు దాదాపుగా ఒక 10 రోజుల పాటు గ్రామాల్లో ఉండి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా చేసినటువంటి 23-24 ఆర్థిక సంవత్సరంలో జరిగిన అన్ని పనుల్ని కూడా తనిఖీ చేసి వాళ్ళు పంచాయతీ స్థాయిలోన పూర్తి వివరాలతో సంబంధించినటువంటి నివేదికలు తీసుకుని వచ్చి ఈ రోజున ప్రజావేదికలో తెలియజేయడం జరిగింది. నర్సీపట్నం మండలానికి సంబంధించి అయితే కనుక మేజర్ ఇష్యూస్ ఏం లేవు, చాలా బాగా చేశారు మండలంలోన. అక్కడ అక్కడ మనకి ఎక్కువ లేబర్ రిపోర్ట్ అవుతున్న పంచాయతీల్లో మాత్రం చిన్నది వేలు ముద్రలు లేవు, అలాగా మనకి ఫైండింగ్స్ అనేది వచ్చింది తప్ప మేజర్ ఇష్యూస్ లేవు. ఒక గబ్బాడ పంచాయతీ మాత్రము ఫీల్డ్ అసిస్టెంట్ ప్రాపర్గా మనకి విధులకు హాజరు అవ్వట్లేదు అని కంప్లైంట్ వచ్చింది. అదే విధంగా మనకి ఆ కంప్లైంట్ రావడమే కాకుండా ఈరోజు సోషల్ ఆడిట్ కూడా హాజరు అవ్వలేదు కాబట్టి అతని మీద క్రమశిక్షణ చర్యలకి సిఫారసు అయితే చేస్తున్నాము. ఓవరాల్ గా మనకి సోషల్ ఆడిట్ లోన మేజర్ ఇష్యూస్ ఏమీ లేవు, మండలం బాగా పనిచేస్తున్నారు. ఎన్ఆర్ఈజీఎస్ పరంగా చూసుకుంటే మంచి ప్రోగ్రెసివ్ గానే మండలం అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా కంటిన్యూ. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కనుక మనకి ఎన్ఆర్ఈజీఎస్ కి సంబంధించి జిల్లాలో దాదాపు 2,00,081 జాబ్ కార్డులు ఉంటే కనుక దీంట్లో దాదాపుగా 4,43,000 మంది వేజ్ సీకర్స్ ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా 100 రోజుల పని దినాలు కల్పించే లక్ష్యంతో మనము 1,20,00,000 పని దినాలు కల్పించడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. మనము 2000 24-25 ఆర్థిక సంవత్సరంలో. ఈ మార్చితో దాన్ని మనం పూర్తి చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇప్పటికీ మన జిల్లా అనకాపల్లి జిల్లా వచ్చేసరికి 96% మనము లక్ష్యాన్ని చేరుకోగలిగాము. ఇంకొక 44% మాత్రమే పెండింగ్ ఉంది. ఆ 4% కూడా ఒక 15 రోజుల్లో పూర్తి చేసుకొని కోటి 20 లక్షల పని దినాల్ని మరి సక్సెస్ఫుల్ గా మేము కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. అదే విధంగా మనకి ప్రతి ఒక్క వేసీకర్కి 100 రోజుల పని దినాల్ని వినియోగించమని అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం గ్రామాల్లోన. ఖచ్చితంగా 100 రోజులు చేసిన కుటుంబాలు మన జిల్లాలో చూసుకుంటే దాదాపు ఒక 28,000 వరకు వచ్చున్నారు. సో మిగతాది కూడా అందరినీ కూడా ఆ విధంగా ఉపయోగించుకోమంటున్నాం. అలాగే కనీస వేతనం అనేది 300 రూపాయలకి తగ్గట్టుగా ఉపాధి కూలీలు పని చేయాలని కూడా అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. ప్రతి పంచాయతీలో ప్రతి శుక్రవారం రోజ్గార్ దివస్లను కండక్ట్ చేసి ఫీల్డ్ అసిస్టెంట్లు ఈ విధంగా అవేర్నెస్ క్రియేట్ చేసినట్టయితే కనుక వారు కనీసం 300 రూపాయలు వచ్చేలాగా పని చేసి ఇంటికి వెళ్ళాలనేది మా విజ్ఞప్తి. అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా భూమి ఉన్న రైతులు ఫారం పాండ్లు అనేది మాత్రము తప్పనిసరిగా శాంక్షన్ చేయించుకొని ఆ ఫామ్ పాండ్లు తవ్వినట్టయితే కనుక, అంటే నీటి నిల్వ కందకాలు అంటాము, అవి తవ్వుకున్నట్టు, కందకాలు కాదండి బొంతలు, తవ్వుకున్నట్టయితే కనుక మనకి భూగర్భ జలాలు అనేవి వాటర్ కన్జర్వేషన్ వర్క్ లో భాగంగా చేస్తున్నాం కాబట్టి రైతులందరినీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. Thank you అండి.